నమస్తే ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి నవోదయ విద్యాలయాల్లో ఆరవ తరగతి ప్రవేశానికైతే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఐదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులందరూ ఈ నోటిఫికేషన్కి అయితే ఎలిజిబుల్ ఉంటుంది. సో ఆల్రెడీ ఐదో తరగతి పూర్తి చేసుకున్నటువంటి అభ్యర్థులకు నవోదయ అప్లై చేయడానికైతే అర్హత ఉండదు. ప్రభుత్వ, ప్రైవేట్ విద్యార్థులు అప్లై చేసుకోవచ్చు. మూడు నుండి ఐదు తరగతులు పూర్తి చేసినటువంటి ప్రభుత్వ, ప్రైవేట్ విద్యార్థులందరూ ఈ నోటిఫికేషన్లో అప్లై చేసుకోవడానికి అర్హత అనేది ఉంటుంది. అప్లై చేసేటటువంటి విద్యార్థి యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. మే రెండు వేల పదమూడు నుండి జూలై రెండు వేల పదిహేను మధ్యలో పుట్టినవారై ఉండాలి. రెండు వేల పదమూడు మే కంటే ముందు, జూలై రెండు వేల పదిహేను తర్వాత పుట్టినటువంటి విద్యార్థులకైతే అర్హత ఉండదు. Last year fifth class complete చేసినటువంటి విద్యార్థులకైతే నవోదయ అప్లై చేయడానికి అర్హత లేదు. సో ఒకసారి నవోదయ పరీక్ష రాసినటువంటి విద్యార్థులు మళ్ళీ రాయడానికి అవకాశం లేదు. సో ఐదో తరగతి మళ్ళీ రిపీటర్గా చదివేటటువంటి విద్యార్థి కూడా అర్హత అనేది ఉండదు. సో సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగులోగా అందరూ ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం పదకొండున్నరకు మన తెలుగు రాష్ట్రాల్లో పరీక్ష అయితే నిర్వహించడం జరుగుతుంది. సో అప్లై చేస్తున్నటువంటి విద్యార్థి Study certificate ప్రిన్సిపల్ నుండి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ Study certificate ఫార్మేట్ అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో మీరు ఇక్కడ లేటెస్ట్ ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటించాల్సి ఉంటుంది. విద్యార్థి మూడు నాలుగు ఐదు తరగతుల వివరాలన్నీ ఇక్కడ రాయాల్సి ఉంటుంది. విద్యార్థి సంతకం మరియు తండ్రి సంతకం చేయాల్సి ఉంటుంది. దాన్ని ప్రిన్సిపల్ అటెస్ట్ చేయాల్సి ఉంటుంది. లోకల్ ఏరియా ధృవీకరణ కొరకు అక్కడ రెసిడెన్స్ సర్టిఫికెట్ లేదా ఆధార్ కార్డు ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఎక్కడైతే నివాసం ఉంటున్నారో మీ ఆధార్ కార్డులో అడ్రస్ కూడా అదే విధంగా ఉండాలి. సో అలా లేనటువంటి విద్యార్థులు మీరు నివసిస్తున్నటువంటి ప్రాంతం నుండి లోకల్ ఏరియా సర్టిఫికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. లోకల్ ఏరియా సర్టిఫికెట్ అనేది స్థానిక ఎంఆర్ఓ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒక జిల్లా నుంచి మరొక జిల్లాలో మీ ఉద్యోగ నిమిత్తము నివాసం ఉన్నా లేదా వలస వెళ్ళినా అలాంటి వారు అక్కడ లోకల్ ఏరియా సర్టిఫికెట్ని అయితే తప్పకుండా జత చేయాల్సి ఉంటుంది. సో అలా జత చేసినటువంటి విద్యార్థులకు మాత్రమే అప్లై చేయడానికి అర్హత ఉంటుంది. మీ నివాస అడ్రస్ ఒక రకంగా ఉండి మీరు మరొక చోట చదువుతున్నట్లయితే అప్లై చేయడానికి అవకాశం లేదు. ప్రవేశ పరీక్షకు రెండు గంటల సమయం అనేది ఉంటుంది. దివ్యాంగులైనటువంటి విద్యార్థులకు అదనంగా నలభై నిమిషాల సమయం అయితే కేటాయిస్తారు. ప్రశ్నపత్రం మొత్తం కూడా మల్టిపుల్ చాయిస్ విధానంలో ఉంటుంది. మొత్తం వంద మార్కులు కేటాయించడం జరిగింది. మొత్తం ప్రశ్నలు ఎనభై ఉంటాయి. సో ప్రశ్నపత్రం మూడు విభాగాలుగా ఉంటుంది. మొదటి విభాగంలో మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి నల్ నలభై ప్రశ్నలు ఉంటాయి. సో ఈ నలభై ప్రశ్నలకైతే యాభై మార్కులు ఒక గంట సమయం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఇరవై అరిథమెటిక్ సంబంధించినటువంటి గణితం ప్రశ్నలు ఉంటాయి. ఇరవై ప్రశ్నలకు ఇరవై ఐదు మార్కులు. సో సమయం ముప్పై నిమిషాలు ఉంటుంది. నెక్స్ట్ భాషకు సంబంధించినటువంటి పరీక్ష ఉంటుంది. తెలుగు వారికి తెలుగు, ఇంగ్లీష్ వారికి ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది ఉండటం జరుగుతుంది. ఇక్కడ కూడా ఇరవై ప్రశ్నలు, ఇరవై ఐదు మార్కులు, ముప్పై నిమిషాల సమయం ఉంటుంది. మొత్తము ఎనభై ప్రశ్నలు, వంద మార్కులు ఉంటాయి. సమయము రెండు గంటలు ఉంటుంది. సో అర్హత ఉన్నటువంటి విద్యార్థులు అయితే ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలనేది కూడా ఇప్పుడు మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఆన్లైన్లో అప్లై చేయాలనుకున్నటువంటి విద్యార్థి మొదటగా వారి యొక్క Study certificate, ఫోటో, విద్యార్థి మరియు పేరెంట్స్ సంతకం అయితే రెడీగా ఉంచుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ఓపెన్ చేయండి. ఇక్కడ మొదటి ప్రశ్న, విద్యార్థి ఆల్రెడీ ఫిఫ్త్ క్లాస్ చదివారా అనేది అడగటం జరిగింది. సో ఇక్కడ మీరు ఒకవేళ ఆల్రెడీ విద్యార్థి ఫిఫ్త్ క్లాస్ చదివి ఎస్ ఇచ్చినట్లయితే అప్లై చేయడానికి ఎలిజిబిలిటీ అనేది ఉండదు. You are not eligible to apply అనేది రావటం జరుగుతుంది. సో ఇక్కడ మీరు నో సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అనగా ఒకే విద్యార్థి ఐదు తరగతి రెండుసార్లు చదివినట్లయితే అలాంటి వారికి అర్హత ఉండదు. So next, candidate has appeared in J N V S T, already గతంలో ఒకసారి ఎగ్జామ్ రాసినట్లయితే అలాంటి విద్యార్థికి కూడా ఎలిజిబిలిటీ అనేది ఉండదు. ఒక విద్యార్థి ఒకసారి రాయడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు ఎస్ సెలెక్ట్ చేసినట్లయితే not eligible అని రావటం జరుగుతుంది. నెక్స్ట్ ప్రాస్పెక్టస్ మీరు చదివారా అని అడగటం జరుగుతుంది. ఇక్కడ కూడా ఎస్ సెలెక్ట్ చేయండి. Your district of residence and class fifth study same అని అడగటం జరిగింది. మీరు ప్రస్తుతం ఉన్న నివాస జిల్లా మరియు చదువుతున్న జిల్లా ఒకటేనా అని అడగటం జరిగింది. ఒకవేళ మీరు జిల్లా మారి అడ్రస్ వేరుగా ఉన్నట్లయితే ఇక్కడ నో సెలెక్ట్ చేసినట్లయితే మీకు అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే ఉండదు. You are not eligible to apply అని వస్తుంది. సో ఇక్కడ మీరు ఎస్ అని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్లో అడ్రస్ వేరుగా ఉన్నట్లయితే అక్కడ లోకల్ ఎంఆర్ఓ నుంచి మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ ఒకటి తీసుకొని యాడ్ చేయాల్సి ఉంటుంది. సో అప్లై చేసే టైంలో రెసిడెన్స్ సర్టిఫికేట్ అక్కడ ప్రూఫ్గా ఇవ్వాల్సి ఉంటుంది. Next, candidate July thirty first కంటే ముందే ఫిఫ్త్ క్లాస్కు ప్రమోట్ అయ్యారా అని అడగటం జరుగుతుంది. ఇక్కడ కూడా ఎస్ ఇవ్వండి. ఆ తర్వాత do you have Aadhaar number, Aadhaar number ఉందా లేదా అనేది అడగటం జరుగుతుంది. సో ఆధార్ అనేది తప్పకుండా ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ ఎస్ ఇచ్చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసినట్లయితే నెక్స్ట్ అప్లికేషన్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగానైతే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, యూజ్ఫుల్గా ఉంటుంది. మీరు ఇప్పటి వరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియజేయండి. మీకు తప్పకుండా ఆన్సర్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. Thank you.